పిల్లలైనా పెద్దలైనా ఆరోగ్యంగా ఉంటూ హ్యాపీగా తింటారండి. ఇది నేను తినను అని చెప్పరు అనమాట. హలో అండి, నమస్తే, welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీటెక్కాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, జీలకర్ర చిటపటలాడాక ఒక 10 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చీలికలుగా చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. అంటే కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ ఇవి నల్ల పచ్చిమిర్చి కాబట్టి కాస్త కారంగా ఉంటాయి కాబట్టి నేను ఒక 10 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకున్నాను. ఇవి నూనెలో కాస్త వేయించాలండి వీటిని. ఇవి కాస్త వేగాక అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసి కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు మనం హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే పచ్చిమిర్చి వేగాక దాంట్లో సాల్ట్ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది, కారం కూడా ఎక్కువ అనిపించదు. పచ్చిమిర్చికి ఉప్పు తగలగానే ఆ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక 10 వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వాటిని కూడా ఒక 30 సెకండ్స్ అలా వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను 2 పించెస్ మెంతి పొడి, జీలకర్ర పొడి వేసుకుంటున్నానండి. వద్దు అనుకుంటే మెంతి పొడి అవాయిడ్ చేసుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిది, టేస్టీగా కూడా ఉంటుంది అని నేను ఇక్కడ జీలకర్ర మెంతి పొడి వేసుకున్నాను అనమాట. వద్దు అనుకుంటే అవాయిడ్ చేసుకోవచ్చు. ఇవి వేసి ఒక్కసారి అలా కలిపేసి కాస్త పసుపు కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఆకుకూరలు తినని పిల్లలు కూడా తింటారండి. ఇది ఆకుకూర అని తెలియకుండా తింటారనమాట. ఇదిగోండి, ఇప్పుడు 4 కట్టల పాలకూర శుభ్రంగా కడిగేసుకొని ఇదిగోండి ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. నేను కాడలు కూడా తీసేయలేదండి. ఇదిగోండి చూసారా, చివర్లో కొద్దిగా నలుపెక్కుతాయి కదా, వాటిని మాత్రమే తీసేస్తాను. కాడలు నేను ఎక్కువగా ఏం తీసేయను. ఫైబర్ ఎక్కువ క్వాంటిటీలో ఉంటుంది పాలకూరలో, ఐరన్ కూడా చాలా ఉంటుంది. చాలా చాలా మంచిది పాలకూర, అందరికీ తెలిసిన విషయమే అనుకోండి. ఇప్పుడు దీంట్లో సరిపడా ఉప్పు వేసి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ను మీడియంలో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి చేసుకుంటే ఏంటంటే నీరు అనేది ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. ఒక్క 2 మినిట్స్ హై ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉడికించుకుంటే సరిపోతుంది. ఆకుకూర ఇదిగోండి ఇలా ఉడికాక చూసారా కాస్త నీరు వచ్చిందనమాట. హై ఫ్లేమ్లో పెట్టిన ఆకుకూరలో కాస్త నీరు ఉంటుంది కాబట్టి ఆ నీరు అనేది బయటకు వచ్చేస్తుంది. ఆ నీరు అనేది కొద్దిగా ఇంకిపోయాక ఇదిగోండి ఈ నీరు అనేది కాస్త ఇంకిపోవాలి. ఇప్పుడు సరిపడా ఎగ్స్ వేసుకోవాలండి. కాస్త నీరు ఉంది చూసారా, ఆ నీరు ఉన్నా పర్లేదు, అంటే మరీ ఎక్కువగా నీరు ఉన్నప్పుడు ఎగ్స్ వేసుకోకూడదు. ఇక్కడ కాస్త నీరు ఉంది కాబట్టి ఎగ్స్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ మొత్తం వచ్చేసి 7 ఎగ్స్ తీసుకుంటున్నానండి. 4 కట్టల పాలకూరకి 7 ఎగ్స్ కరెక్ట్గా సరిపోతాయి. ఇది ఒక 6 మందికి కరెక్ట్గా సరిపోతుందండి. చపాతీలోకైనా అన్నంలోకైనా బాగుంటుంది. పిల్లలు చాలామంది పిల్లలైనా పెద్దలైనా ఆకుకూరలు చేస్తే అసలు తిననని మారం చేస్తారు కదండి. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెడితే బాగుంటుంది, హెల్త్కు చాలా మంచిది కదండి. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా కలిపి కాస్త ఆగాలి అనమాట. స్టవ్ను మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచాలండి. కాస్త గట్టి పడిన కొద్దీ ఇలా కలుపుతూ ఉండాలి. మొత్తం పొడి పొడిలాడేంత వరకు ఇలా చేసుకోవాలి. అలాగే మన ఛానల్ను చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న మాట అండి. మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోస్, vlogs, రెసిపీస్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా గట్టిపడింది చూసారా, పొడి పొడిలాడేంత వరకు ఇలా చేసుకోవాలి. ఇలా పొడి పొడిలాడాక దీంట్లో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే 2 పించెస్ గరం మసాలా పౌడర్ వేసి ఒక్క నిమిషం పాటు అలా కలిపేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, కమ్మటి ఎగ్ పాలక్ చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి అన్నంలోకి బాగుంటుందండి. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు చేసుకొని తిని టేస్ట్ ఎలా కుదిరింది ఏంటి అనేది చెప్పడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చపాతీలు కూడా ఇలా పొంగుతో వస్తే ఇష్టపడి తింటారండి పిల్లలేంటి పెద్దలు కూడా. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.